నమస్తే, నేను bose kommuri. Mana Shankara Varaprasad 350 కోట్లు దాటేసి 400 కోట్ల వరకు వెళ్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇది చాలా రికార్డ్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. దీంట్లో రికార్డ్ ఏముంది అనేటువంటి విధంగా కొంతమంది మాట్లాడుతున్నారు. ఈ కడుపు మంట ఎసిడిటీ ఉన్నటువంటి ఈ శాడిస్ట్ రావణ్ లాంటి వాళ్ళు ప్రశ్న అని చెప్పేసి ప్రశ్నించేటువంటి వ్యక్తులు, బట్ దీన్ని ఎందుకు ఇలాగా భూతద్దంలో పెట్టి దీని మీద విష ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎందుకు రికార్డ్ అయింది అనేటువంటి విధంగా చూస్తే ఇది ఆల్ టైమ్ ఇండస్ట్రీ రికార్డ్. ఎందుకంటే ప్రాంతీయ చిత్రంగా, అంటే మామూలుగా మెగాస్టార్ ఎక్కడయ్యారు ఆయన? తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఆయన మెగాస్టార్. ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏంటంటే pan India star. Pan India లెవెల్లో సినిమాని రిలీజ్ చేస్తారు, సినిమా బాగుంటే చూస్తారు. దీన్ని తీసుకుని ఆర్జ్యం పోసింది రాజమౌళి గారు. ఇంతకు ముందు శంకర్ డైరెక్షన్ లో కొన్ని పాన్ ఇండియా సినిమాలు వచ్చాయి. ఇప్పుడు రజనీకాంత్ గారు ఉన్నారు, ఆయన చాలా భాషల్లో చూస్తారు ఆయన. అలా కొంతమంది అలవాటైన వాళ్ళు కాకుండా ఒక పాన్ ఇండియా సినిమా వచ్చేసింది, అది మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే chiranjeevi గారు ఓన్లీ ప్రాంతీయ చిత్రంగా వచ్చింది, ఇది పాన్ ఇండియా సినిమా కాదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి ఫస్ట్. ఇప్పటి వరకు పాన్ ఇండియా సినిమాలుగా హిట్ అయినటువంటి ఏ సినిమా అయినా సరే ఇటు తెలుగులోను విదేశాల్లోనూ అంతా కలిపి ఇన్ని డబ్బులు కలెక్ట్ చేయలేదు. ఇది రికార్డ్. అంటే ఇప్పుడు ఈ Mana Shankara Varaprasad కింద ఈ మన అంటే సినిమాలన్నీ పాన్ ఇండియాగా రిలీజ్ అయినటువంటి సినిమాలన్నీ త్రిబుల్ ఆర్ కావచ్చు, అన్నీ కావచ్చు, ప్లస్ పుష్ప కావచ్చు, ఏ సినిమాలైనా సరే ఇన్ని డబ్బులు కలెక్ట్ చేయలేదు ప్రాంతీయంగా. అంటే మామూలుగా హిందీ వేరే, కేరళ ఇవన్నీ వేరే రాష్ట్రాల్లో రిలీజ్ అయ్యి అక్కడ అన్ని డబ్బులు కలిపి వాళ్ళకి అన్ని డబ్బులు వచ్చినాయి. కానీ రెండు తెలుగు రాష్ట్రాలు మనకి విదేశాల్లో అంటే మన తెలుగు వాళ్ళు ఎంతవరకు ఉన్నారో అంతవరకు మాత్రమే, మిగతా భాషలకు సంబంధించినటువంటి ఇది డబ్బైన సినిమా కాదు కదా, ఓన్లీ మన తెలుగు వారు చూస్తే వచ్చినటువంటి డబ్బు అనమాట ఇది. అందుకని రికార్డు. అంటే మెగాస్టార్ మెగాస్టారే ఇప్పటికీ కూడా. మళ్ళీ షాడిస్ట్ రావణకి చెప్తున్నాను, మెగాస్టార్ మెగాస్టార్ ఎప్పటికైనా. ఎందుకంటే ఇది ప్రాంతీయ చిత్రం, పాన్ ఇండియా సినిమా కాదు. కాబట్టి ఇప్పుడు బాహుబలి అయినా, బాహుబలి 2 అయినా, త్రిబుల్ ఆర్ అయినా, లేకపోతే పుష్ప అయినా, ఇంకోటైనా ఇంకోటైనా, ఏ సినిమా అయినా ప్రాంతీయంగా ఇన్ని డబ్బులు కలెక్ట్ చేయలేదు. అన్ని డబ్బులు కలిసి వచ్చినాయి కానీ ప్రాంతీయంగా కలెక్ట్ చేయలేదు. ఇంకా ఇది రన్ అవుతుంది. Mana Shankara Varaprasad cinema ఇంకా రన్ అవుతుంది. 400 కోట్లు దాటొచ్చు అని చెప్పేసి అంటున్నారు. అట్లాగా 400 కోట్లు దాటితే సినిమా దాటితే ఇప్పుడు వరకు రిలీజ్ అయినటువంటి పాన్ ఇండియా సినిమాలన్నీ కూడా అవుటేకా. ఎందుకంటే ఒక్క ప్రాంతీయ చిత్రంలోని ఇంత డబ్బు కలెక్ట్ చేసింది అని అంటే ఇంకా ఏ లెవెల్ హిట్ అది. మీరు మనకి మీరు బాగా గమనించండి, మనకి పాన్ ఇండియా లేదు. ఇప్పుడు మన హీరోలందరూ కూడా తెలుగులోనే రెండు తెలుగు రాష్ట్రాలను బేస్ చేసుకునే కదా సినిమా రిలీజ్ చేసేది. ఈ రెండు రాష్ట్రాలను బేస్ చేసుకునే సినిమా రిలీజ్ చేసేది, అవును కదా. ఈ రిలీజ్ చేసిన దాంట్లో 400 కోట్లు కొట్టడం అంటే ఓన్లీ మన తెలుగు వాళ్ళు చూస్తేనే 400 కోట్లు కొట్టడం అంటే ఎన్ని డబ్బులు వచ్చి ఉంటాయి, ఎన్నిసార్లు చూసారు తెలుగు వాళ్ళు, ఎంత నచ్చింది ఈ సినిమా, ఈ రికార్డులు ఇంకా చూసుకోండి ఇక. అంటే ఈ పాన్ ఇండియా సినిమాతో పోలిస్తే ఈ సినిమా చూడటం వల్ల ఎక్కట్లేదు. కానీ పాన్ ఇండియా అనేటువంటి విధానాన్ని తీసి చూడండి, ఏ సినిమా కూడా ఈ సినిమా దగ్గరికి సరిపోదు. అంటే ఇప్పుడు బాలకృష్ణ గారు కానీ వెంకటేష్ గారికి 303 కోట్లు వచ్చినాయి మన సంక్రాంతికి వస్తున్నారు అని చెప్పేసి పోయినసారి వచ్చిన సినిమా 300, 303, 302, 303 కోట్లు వచ్చినాయి. ఇప్పటికే 350 కోట్లు దాటిపోయింది ఇది. ఇప్పుడు బాలకృష్ణ గారు కానీ, వెంకటేష్ గారు కానీ, నాగార్జున గారు కానీ, లేకపోతే పాన్ ఇండియా సినిమాలో ఉండేటువంటి ఏ హీరోకి కూడా ప్రాంతీయ చిత్రంగా ఇన్ని డబ్బులు రాలేదు. అంటే మెగాస్టార్ కుర్చీ మళ్ళీ మెగాస్టార్ కుర్చీ. కడుపు మంటతోటి ఆ సిచ్యువేషన్ అర్థం చేసుకోకుండా ఈ షాడిస్ట్ రావణ్ లాంటి వాళ్ళు, ప్రశ్న అనేటువంటి ఛానల్ అంట షాడిస్ట్ రావణ్, ఇతని పేరు పెట్టారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే శాడిస్టు, తిక్కలోడు, ఇవన్నీ రకాలుగా పెట్టాడు అనమాట. సోషల్ మీడియాలో ఇతని మీద జరుగుతున్నటువంటి చర్చ. ఇతను కూడా మాట్లాడాడు దీని గురించి. మరి నేను ఏం చెప్పిన అర్థమైంటుంది మీకు. కాబట్టి Mana Shankara Varaprasad ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో ఇదే టాప్ సినిమా అంటే మెగాస్టార్ చేరు మళ్ళీ మెగాస్టార్ చేరే అంటే మళ్ళీ 9 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి రాజకీయాల నుంచి మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ కష్టపడి ఈ వయసులో మళ్ళీ మెగాస్టార్ చైర్ని మెగాస్టార్ చైర్గా సుస్థిరం చేశాడు. ఇది చాలా పెద్ద రికార్డ్ అసలు. మరి ఏమైతే చూద్దాం.